Kavitha C B I arrest ఆమె లాయర్ మోహిత్ రావు కోర్టును ఆశ్రయించనున్నారు. రౌస్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేయబోతున్నారు మోహిత్ రావు. అత్యవసరంగా పిటిషన్ విచారించాలని ఆయన కోర్టును ఆశ్రయించబోతున్నారు. అయితే ఇప్పటికే ఈడీ అరెస్ట్ చేయడంతో తీహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న కవితను CBI అరెస్టు చేసింది. కవిత CBI అరెస్టుపై ఆమె లాయర్ మోహిత్ రావు కోర్టును ఆశ్రయించబోతున్నారు. రౌస్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేయబోతున్నారు మోహిత్ రావు. అత్యవసరంగా పిటిషన్ విచారించాలని ఆయన కోర్టును ఆశ్రయించబోతున్నారు. అయితే ఇప్పటికే ఈడీ అరెస్ట్ చేయడంతో తీహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న కవితను CBI అరెస్ట్ చేసింది. కవిత CBI అరెస్టుపై ఆమె లాయర్ మోహిత్ రావు కోర్టును ఆశ్రయించబోతున్నారు. రౌస్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేయబోతున్నారు మోహిత్ రావు. మరి అత్యవసరంగా పిటిషన్ విచారించాలని ఆయన కోర్టును కూడా ఆశ్రయించబోతున్నారు. మరి అయితే ఇప్పటికే ఈడీ అరెస్ట్ చేయడంతో తీహార్ జైల్లో కవిత ఉన్నారు. అయితే జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న కవితను CBI ఇప్పుడు అరెస్ట్ చేసింది. మరి ఈ దేశానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి రామకృష్ణ అందించబోతున్నారు. రామకృష్ణ, మరి రౌస్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేయబోతున్నారు మోహిత్ రావు కవిత CBI అరెస్టుకు సంబంధించి అని తెలుస్తోంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఎలా ఉన్నాయి రామకృష్ణ?
ఇక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నుంచి నేరుగా ఆమె తీహార్ జైల్లో జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్నారు. జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్న కవితను CBI ప్రశ్నించడం జరిగింది. ప్రశ్నించిన తర్వాత ఒకరోజు ఆమె ఆమెను CBI ప్రశ్నించిన తర్వాత కొన్ని కీలకమైన సమాచారాలు కూడా సేకరించడం జరిగింది. జరిగిన తర్వాత ఆమెను మళ్ళీ తిరిగి కోర్టుకి హాజరుపరుస్తున్నారు. హాజరుపరిచి ఆ హాజరుపరచడంతో హాజరుపరిచిన తర్వాత కోర్టు ఆమె ఆమెకు మళ్ళీ రిమాండ్ విధించే అవకాశాలు ఉన్నాయని లాయర్ నుంచి అందుతున్న సమాచారం. అయితే ఈసారి ఈ దాదాపుగా ఇంకో ఐదు రోజుల పాటు ఆమెను విచారించాల్సిన అవసరం ఉంది కాబట్టి విచారణకు ఇంకో ఐదు రోజులు తమకు ఇవ్వండి అని చెప్పేసి న్యాయస్థానం న్యాయస్థానాన్ని CBI కోరే అవకాశం కూడా ఉంది.
అంతేనా? Okay, thank you Ramakrishna.